నా పేరు ఉమేష్, మాది వచ్చేసి కొయ్యూరు, భూపాలపల్లి డిస్టిక్. అయితే ఇక్కడికి రాబట్టి నేను గత నా చైల్డ్హుడ్ 20 సంవత్సరాల నుంచి వస్తున్నా. కాకపోతే ఇంత బెటర్గా ఇది వరకు లేదు. మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పటి నుంచి వచ్చిందో ఏ ట్రాఫిక్ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా వచ్చింది. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ దానికంటే చూసుకున్నా ఈ ఇయర్ చాలా బెటర్. నాకైతే చాలా బాగా నచ్చింది.
నేనైతే నా చిన్నప్పటి నుంచి వస్తున్నాను. మా నానమ్మ ఒక తన 50 ఇయర్స్ బ్యాక్ నుంచి వస్తున్నారు, తన చిన్నప్పటి నుంచి వస్తున్నారు. సో బాగా నమ్మకం అనమాట ఇక్కడ మేడారంలో రావడం. ఈసారి అయితే లైక్ ఉండింది, నెక్స్ట్ ప్రీవియస్ టైం కంటే ఈసారి బాగానే ఫెసిలిటీస్ అన్ని ఇంప్రూవ్ చేశారు. గుడి కూడా రెనోవేషన్ చేశారంట. ఓకే, బాగుంది. వాటర్ ఫెసిలిటీస్ అయినా అన్ని ఫెసిలిటీస్ బాగా చేశారు.
నా పేరు పద్మ. 10 సంవత్సరాల బట్టి వస్తున్నాం ఇక్కడికి. ఈసారి అయితే అంత బాగా మంచిగా ఉంది, సంతోషం అనిపించింది. గుళ్ళకు పోయినా గానీ అటు పోయినాం ఇటు వెళ్ళినాం, ఎక్కడ ఏం తొక్కులాట లేకుండా ఎవరు ఒత్తులు లేకుండా సంతోషంగా బయటకు వచ్చినాం. ఏం లేదు, మంచిగా డెవలప్ అయింది గుడి. ఇంకా మంచిగా, ఇంకా రాను రాను ఇంకా మంచిగా కావాలని కోరుకుంటున్నాం. సమ్మక్క జాతర, సారక్క జాతర అంటే ఎలాంటి బాధ లేకుండా ప్రజలకు మంచిగా పోయేటట్టుగా, మంచిగా వచ్చి మంచిగా పోయేటట్టు, ఎలాంటి బాధ లేకుండా రావాలి పోవాలి. ఆ భగవంతుని దయాన, సమ్మవ సారవ దయాన ఎవ్వరికి అరికాలకు ముళ్ళు అంటకుండా పోవాలి. మళ్ళీ ఎవరింట్లో కాళ్ళకు అంత ట్రాఫిక్ జమ కాలే, చక్కగా వెళ్ళొచ్చినాం. ఏడ ట్రాఫిక్ జమ కాలేదు, వెళ్ళొచ్చినాం మంచిగానే.